తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గొప్ప స్ఫూర్తి ప్రదాత అంటూ రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జి చిన్నారెడ్డి అన్నారు. చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని గురువారం ఉదయం వనపర్తి సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ప్రాంగణంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసిన కార్యక్రమంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, అదనపు కలెక్టర్ సంచిత్ గంగర్వాల్తో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి మాట్లాడుతూ నిజాం సర్కార్ కాలంలో చాకలి ఐలమ్మ కౌలుకు భూమి తీసుకుని పండించిన పంటకు అన్యాయంగా శిస్తు అని చెప్పి దోచుకు వెళ్తుంటే మహిళ అయినప్పటికీ కూడా వెరవకుండా అన్యాయానికి ఎదురొడ్డి పోరాడిందని, ఆమెతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలతో కలిసి ఒక ఉద్యమే నడిపిందని గుర్తు చేశారు. అందుకే ఆమెను వీరనారి ఐలమ్మ అని పిలుచుకుంటామని అన్నారు. ఈ కాలంలోనే ఎందరికో ఆదర్శమూర్తి అయి ఉద్యమాలు చేసిందని చెప్పారు. ఎలాంటి సౌకర్యాలు లేని ఆ రోజుల్లో ఉద్యమకారులను ఒకతాటిపైకి తీసుకువచ్చి దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా ఉద్యమం చేసిందని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం వీరనారి చాకలి ఐలమ్మకు జయంతి ఉత్సవాలు, వర్ధంతిని అధికారికంగా నిర్వహిస్తోందని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, అదనపు కలెక్టర్ సంచిత్ గంగర్వాల్, బీసీ సంక్షేమ అభివృద్ధి శాఖ అధికారి బి సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ.